హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? నా యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ని అడుగుతున్నాను, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ పిల్లలు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఊరి నుంచి వచ్చిన తర్వాత సెకండ్ ఎక్కాము, థర్డ్ దిగామండి శ్రీకాళహస్తి నుంచి విజయవాడకి. ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒకటే టైర్డ్నెస్, అస్సలు బాగోలేదు. హెల్త్ కూడా పెద్దగా ఏంటి సహకరించడం లేదు. అందుకని నేను రోజుకి 3 వీడియోలు తీసి అప్లోడ్ చేసేదాన్ని. ఇది ఎందుకు చెప్తున్నానంటే నా సబ్స్క్రైబర్స్కి, లైక్ చేసే వాళ్ళకి, కామెంట్ పెట్టే వాళ్ళకి, నా వ్యూవర్స్కి, వీళ్ళ కోసం చెప్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. నాకు సబ్స్క్రైబర్స్ అయితే రోజుకి 3 వీడియోలు లేకపోయే లోపల సబ్స్క్రైబర్సు తగ్గిపోతున్నారు. అంటే ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. అది మరి ఎందుకు అన్సబ్స్క్రైబ్ చేస్తారా లేకపోతే యూట్యూబ్ ఏదన్నా ఇచ్చేస్తుందా తెలియదు నాకు. సబ్స్క్రైబర్స్ అయితే ఒక ఊరు నుంచి వచ్చిన తర్వాత 5 మెంబర్స్ లేదా 10 మెంబర్స్ ఉంటారండి మొత్తం. ఒక నెలలో 10 మెంబర్స్ వెనక్కి వెళ్ళిపోయినారు సబ్స్క్రైబర్సు. ఆ కారణం అయితే నాకు తెలీదు. అంటే మనం ఎప్పుడైనా చెక్ చేసుకున్నప్పుడు తెలుస్తుంది కదా, ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు ఇంతమంది ఉన్నారని. అలా చెక్ చేసుకుంటే ఊరు వెళ్ళేటప్పుడు, కాళహస్తికి వెళ్ళేటప్పుడు ఉన్న సబ్స్క్రైబర్స్ నంబరు ఇప్పుడు లేదు. అంటే ఆల్మోస్ట్ ఆల్ 7-8 మంది అన్సబ్స్క్రైబ్ చేశారో మరి యూట్యూబ్ తీసేసిందో తెలియదు నాకు. కాకపోతే నాకైతే హెల్త్ కొద్దిగా సహకరించడం లేదు, రోజుకు 3 వీడియోలు 4 వీడియోలు తీయాలంటే. అందుకోసం ఒకటే ఒక వీడియో కష్టం మీద తీసి అప్లోడ్ చేస్తున్నాను. వీడియో తీసేది 1 or 2 టేక్లు అయిపోతుంది, కానీ అవి సెట్ చేసి ఎడిట్ చేసి పెట్టాలంటేనే కొంచెం నాకు మళ్ళీ అది కాకుండా కొంచెము కళ్ళు కూడా ప్రాబ్లంగా ఉంది. అది ఫ్రెండ్స్, డాక్టర్ గారు ఎక్కువ సెల్ యూస్ చేస్తున్నారు, అందుకని కళ్ళు అలా ఉన్నాయి అని చెప్పారు. అందుకని నా ఫ్రెండ్స్కి కూడా కామెంట్ అయితే పెట్టట్లేదు, లైక్లే ఇస్తున్నాను. లైక్ అనుకోండి అలా కొట్టేసి అలా ఆపేస్తాం కాబట్టి, ఈ కామెంట్ అనుకోండి వాయిస్ కామెంట్ అయినా కూడా కొంచెం చూసి పెట్టాలి కదా, అందుకని నేను కామెంటు కొంచెం బంద్ చేశాను. కళ్ళు కాస్త బాగుపడ్డాక మళ్ళీ నా ఫ్రెండ్స్కి చెప్తున్నాను, బాగుపడిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గా కామెంట్ అయితే పెడతాను. అది ఫ్రెండ్స్. సరే, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే అరటికాయ బజ్జీ, పకోడీ ఫ్రెండ్స్. ఎందుకంటే పకోడీ ములక్కాడ, మామిడికాయ, క్యారెట్, బీన్స్ అన్నీ వేసి సాంబార్ చేశాను. మళ్ళీ సైడ్ డిష్కి కాయ ఫ్రై చేయాలంటే నాకు బోర్ కొట్టింది. ఏం చేయాలబ్బా అని చెప్పేసి ఆలోచిస్తే నాకు ఐడియా వచ్చింది. ఒక అరటికాయ ఉంది కదా, అరటికాయ ఫ్రై చేద్దాం అనింది మా హెల్పరు. ఛీ, ఏం అరటికాయ ఫ్రై అని చెప్పేసి బజ్జీ వేద్దాము అని చెప్పేసి, ఇంకా బజ్జీ కలిపిన తర్వాత కొంచెమైనా ఉండిపోతుంది కదా పిండి, అది లేడీస్కి తెలుసు. ఆ పిండిలో మళ్ళీ ఇంకొంచెం పొడి పిండి కలిపి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి, కొత్తిమీర, అల్లం పేస్ట్ కొద్దిగా వేసి, ఫైనల్గా నేనేం వేస్తానంటే, మరి మీరు వేస్తారో వేయరో తెలీదు, కొంతమంది గరం మసాలా వేస్తారు. నేనైతే సోంపు, ఎల్లుల్లిపాయలు, సోంపు పచ్చి సోంపే బాగా మెత్తగా రోట్లో వేసి దంచాలి, మిక్సీ వేయకూడదు. దంచేసి ఎల్లుల్లిపాయలు ఎక్కువనే బాగా పిండిని బట్టి లిమిట్ చూసుకొని బాగా దంచేసి మెత్తగా రెండు కలిపి దంచాలి. దంచిన తర్వాత పిండిలో కలిపేసి, నేనైతే కొంచెం అందరూ పొడి పొడిగా ఇలా వేస్తారు, అలా కాకుండా ఇది కొద్దిగా కొంచెం వాటరీగా, కొద్దిగా వాటర్ వేసి ముద్దగా కలిపి వేసాను చేతితోటి. బాగుంది. వీడియో నచ్చితే లైక్.